హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. T G P S C group two upcoming notification అయితే రాబోతుందండి. దాదాపుగా వెయ్యికి పైగా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. అయితే tgpsc గ్రూప్ టూకి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో ఇక్కడ చూద్దామండి. tgpsc గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏదో షార్ట్ టర్మ్ వచ్చి జాబ్ కొట్టాలి అంటే కొంచెం కష్టమే, కానీ ట్రై చేయొచ్చు. కానీ లాంగ్ టర్మ్ అనేది చాలా బెస్ట్. అదేవిధంగా కన్సిస్టెన్సీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే గ్రూప్ టూ చదవాలి అనేటోళ్ళకి ముందుగా నేను ఇచ్చేటటువంటి అడ్వైజ్ ఏంటిదంటే, ఫస్ట్ మీరు స్టాండర్డ్ బుక్స్ను ఎంపిక చేసుకోవాలి, సిలబస్ను చూసుకోవాలన్నమాట. అంటే ఆ సిలబస్ అనేది ఆ స్టాండర్డ్ బుక్స్లో అంతా కవర్ చేశారా లేదా అనేది చూసుకోవాలండి. ఏ బుక్కులు తీసుకున్నా కూడా మార్కెట్లో దాదాపుగా సెవెంటీ టు ఎయిటీ మధ్య కవర్ చేస్తారు తప్ప మిగతా ట్వంటీ పర్సెంట్ అనేది ఎగ్జామినర్ ఏ విధంగా అయినా సరే టెస్ట్ చేయొచ్చు. సో హండ్రెడ్ టు హండ్రెడ్ అనేది ఏ బుక్లో కూడా ఉండదు కాబట్టి ఆ మిగతా ఏదైతే ట్వంటీ పర్సెంటేజ్ ఏదైతే ఉంటుందో అది అనేది మీ యొక్క నాలెడ్జ్ బట్టే ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మీరు ఏ బుక్ను ఎంచుకోవాలి, మార్కెట్లో వివిధ పుస్తకాలు ఉన్నాయి కదా, సో ఏ విధంగా ఎంచుకోవాలి అంటే, సో ముందుగా నేను ఎంచుకున్నటువంటి బుక్స్ కనుక చూసుకున్నట్లయితే పాలిటీ బుక్ కనుక చూసుకున్నట్లయితే మీరు లక్ష్మీకాంత్ బుక్ అయినా సరే ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక మీరు తెలుగు మీడియం అభ్యర్థులు ఎస్పెషల్లీ చెప్పేది. ఇక జాగ్రఫీ బుక్ చూసుకున్నట్లయితే రమణారెడ్డి సార్ బుక్ తీసుకోవచ్చు. తర్వాత హిస్టరీ కనుక చూసుకున్నట్లయితే సీనయ్య సార్ బుక్ అయినా సరే, తర్వాత అబ్దుల్ కరీం సార్ బుక్ అయినా తీసుకోవచ్చు, పర్వాలేదండి. కానీ ఈ బుక్ అనేది ఒకటే బుక్ ఉండాలి, పదే పదే రివిజన్ చేసుకుంటూ అదే బుక్ని చదవాలండి. డిఫరెంటెడ్ డిఫరెంటెడ్ బుక్స్ చదువుకోవద్దు, మళ్ళీ అక్కడ ఎగ్జామ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ కన్ఫ్యూజన్ అవుతారు, మార్క్స్ పోతాయి. సో మీరు ఒక బుక్కునే చాలాసార్లు చదివితే చాలా ఉత్తమం. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎకానమీ కనుక చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ ఎకానమీ నేను తెలుగు అకాడమీని ప్రిఫరెన్స్ చేస్తానండి. తెలుగు అకాడమీ లేకపోతే మీకు చిరంజీవి సార్ బుక్ అనేది ఒకటి ఉంటుంది. చిరంజీవి సార్ బుక్కు మొత్తము ఓన్లీ ఇండియన్ ఎకానమీ సంబంధించినటువంటి ఉంటుంది, ఏపీకి సార్ రాస్తున్నారు. సో దాంట్లో కొన్ని మీరు తీసుకోవచ్చు అనమాట. సో చాలా బాగానే ఉంటుంది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్ అనేది మీరు డైలీ అప్డేటెడ్ న్యూస్ పేపర్ చదువుతూనే ఉండాలి. ఖచ్చితంగా ఈనాడు న్యూస్ పేపర్ అయినా హిందూ న్యూస్ పేపర్ అయినా చదివితే చాలా బెటర్ ఆప్షన్. తెలుగు మీడియం అభ్యర్థులు అయితే రెండు పేపర్లు చదవండి అండి. సో ఈనాడు అనేది చాలా మోస్ట్, మిగతా ఆంధ్రజ్యోతి అయినా లేకపోతే నమస్తే తెలంగాణ మీ ఇష్టం. మీ ఈనాడు అయితే కన్ఫర్మ్ ఒకటి చదువుకోండి, మ్యాగజైన్స్ ఫాలో అవ్వండి. ఇక తర్వాత ఈ tgpsc group two వివిధ బుక్స్ ఇలా ఎంచుకున్న తర్వాత ఎస్పెషల్లీ మీరు చేయాల్సినటువంటి ఏదైతే పని ఉన్నదో ఆ బుక్కు ఆ సిలబస్కు అనుగుణంగా ఉన్నదా లేదా అనేది చూసుకున్న తర్వాత సిలబస్ ఒకటికి రెండు సార్లు చదవండి. ఆ సిలబస్లో మరి ఎగ్జామినర్ ప్రీవియస్గా ఏం అడుగుతుండో ఒకసారి గమనించండి అండి. ప్రీవియస్ పేపర్స్ రివిజన్ చేసుకోండి. ఆ ప్రీవియస్ పేపర్స్లో క్వశ్చన్లు ఏ విధంగా ఏ టర్మ్లో అడుగుతున్నారు. సో ఈ మధ్య రీసెంట్గా tgpsc మొత్తం ఫార్మాట్ చేంజ్ చేసిందండి. పైన నాలుగు ఆప్షన్లు ఇచ్చి కింద నాలుగు ఆప్షన్లు ఇస్తున్నారు. సో ముందుగా మీరు ఏం చేయాలి అంటే ఆ విధంగా మీ యొక్క ప్రిపరేషన్ను డెవలప్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మీరు చాలామంది చేసేటటువంటి మిస్టేక్ ఏంటిదంటే అన్నీ చదువుకుంటూ పోతారు కానీ రివిజన్ అనేది చెయ్యరు. తర్వాత వచ్చేసి టెస్ట్ సిరీస్ అంటే రాయరు. అంటే టెస్ట్ సిరీస్ రివిజన్ ఎంత ఇంపార్టెంట్ అంటే మీరు గతంలో చదువుకున్న ఏదైతే ఉన్నాయో చదువు ఉందో ఎంతవరకు మీ నాలెడ్జ్ ఉన్నది, ఎంతవరకు మీరు పర్ఫార్మెన్స్ చేస్తున్నారు ఎగ్జామ్లో అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. రివిజన్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. రివిజన్ ఎక్కువ సార్లు చేయండి. సో వీక్లీగా వన్ టైం చేసుకోండి. ఒక ఎయిట్ డేస్ వీక్లీగా సెవెన్ డేస్ అనుకుంటే ఫస్ట్ సిక్స్ డేస్ మొత్తం చదివిన తర్వాత వన్ డే మొత్తము దీనికే రివిజన్ టైంకే ఇవ్వండి. సో చాలా ఇంపార్టెంట్ అట్లా చేసుకోవడం ద్వారా. అట్లా చదవడం ఏమవుతుందంటే ఎక్కువ గుర్తుంటుంది అనమాట. సో మీరు ఎలిమినేషన్ ప్రకారం వెళ్ళైనా సరే మీ యొక్క క్వశ్చన్ను ఆన్సర్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మీరు test test series test series అనేది మీ ఇష్టానికి వదిలేస్తున్నాం. ఎందుకంటే టెస్ట్ సిరీస్ అనేది మనకు ఒక ప్యాటర్న్ను తెలియజేస్తుంది, ప్లస్ టైంను తెలియజేస్తుంది. అంతే తప్ప ఈ టెస్ట్ సిరీస్ రాస్తేనే జాబ్ వస్తుంది అనేసి చెప్పడం అనేది మూర్ఖ మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి మీ ఇష్టానికి వదిలేస్తుందండి టెస్ట్ సిరీస్ అయితే. సో మొత్తానికైతే గ్రూప్ టూ విషయంలో ఎస్పెషల్లీ ఏదైతే కొత్త అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు చెప్పేటటువంటి ఇంపార్టెంట్ ఏంటిదంటే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి, ఒక టూ మంత్స్లో వస్తాయనేసి వస్తుంది చెప్తున్నారు కదా రీసెంట్గా. సో నేను రీసెంట్గా పొన్నం ప్రభాకర్ సార్ కూడా అదే చెప్పారు, దాదాపుగా నలభై వేల ఉద్యోగాలు మేము ఇస్తామనేసి. సో కాబట్టి మిత్రులారా, మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పటి నుంచి కంటిన్యూ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్ వచ్చేసరికైనా మీకు కాస్త కొద్దో గొప్ప సిలబస్ దగ్గర పడుతుంది, మొత్తం కంప్లీట్ కాదు. ఎందుకంటే హెవీ సిలబస్, మినిమం అది సిలబస్ చదవాలంటే సిక్స్ మంత్స్ పడుతుందండి. సో మళ్ళీ మీరు రివిజన్ చేసుకోవాలి. కాబట్టి మీరు గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ ఉంటే ముందుగా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకొని ముందుగా మీ ప్రయత్నంలో మీరు ఉండండి. తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సిలబస్ మారుతుందా లేదా అన్న దానిపైన మరి తర్వాత డిసిషన్ తీసుకోవచ్చు అనమాట. సో మొత్తానికైతే tgpsc గ్రూప్ టూ ఆస్పిరెంట్స్కి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది బెటర్ అంటానండి. So thank you friends. Video నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.